మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బిగ్ బాస్ షో సీజన్ 7 ముగింపుకు సమయం దగ్గర పడుతోంది. బిగ్ బాస్ హౌస్ లో ఎవరు విన్నర్ గా నిలుస్తారనే ప్రశ్నకు సంబంధించి సమాధానం దొరకాల్సి ఉంది. Shivaji, Pallavi Prashanth, అమర్దీప్ లకు ఊహించని స్థాయిలో క్రేజ్ ఉండగా ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు విజేతగా నిలిచే ఛాన్స్ అయితే ఉంది. Pallavi Prashanth విజేతగా నిలిస్తే గెలిచిన మొత్తాన్ని రైతులకు పంచాలని నిర్ణయం తీసుకున్నారు. Shivaji విజేతగా నిలిస్తే ఆ మొత్తాన్ని Pallavi Prashanth, యావర్లకు ఇవ్వనున్నారని సమాచారం. ఈ విధంగా శివాజీకి దక్కిన మొత్తం కూడా రైతులకు చేరే అవకాశం అయితే ఉంది. అమర్దీప్ గెలిస్తే మాత్రం హైదరాబాద్ లో సొంతిల్లు నిర్మించుకోనున్నారని సమాచారం అందుతోంది. హైదరాబాద్ లో సొంతిల్లు ఉండాలనే Amardeep Chowdary కుటుంబ సభ్యుల కోరిక అని తెలుస్తోంది. ముగ్గురు కంటెస్టెంట్లలో ఎవరు గెలిచినా బిగ్ బాస్ షో అభిమానుల సంతోషానికి అయితే అవధులు ఉండవని చెప్పవచ్చు. ఈ ముగ్గురు కంటెస్టెంట్ల రెమ్యునరేషన్ సైతం భారీ స్థాయిలో ఉంది. Big boss show season 7 grand finale episode లో ఎవరు విజేతగా నిలుస్తారో చూడాల్సి ఉంది. బిగ్ బాస్ షో రేంజ్ అంతకంతకు పెరుగుతోంది. బిగ్ బాస్ షో సీజన్ 7కు వచ్చిన రెస్పాన్స్ తో నాగ్ ఎంతో సంతోషిస్తున్నారని తెలుస్తోంది. Bigg Boss show grand finale episode కు బాలయ్య, Mahesh లలో Mahesh Babu ఎవరో ఒకరు గెస్ట్ గా హాజరయ్యే అవకాశం ఉందని సమాచారం. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు విజేతగా నిలిచే అవకాశం అయితే ఉందని బోగట్టా. బిగ్ బాస్ షో సీజన్ 7 success కావడం ఫ్యాన్స్ కు సంతోషాన్ని కలిగిస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.